ఏడడుగుల బంధం Part 25 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు నా దగ్గరే ఉండు అన్నారు రవివర్మ అలిగినట్లు ముఖం పెట్టుకొని. సరిపోయింది అల్లరి అంటూ నవ్వుతూ భర్తను అనుసరించింది ధరణి. గీతిక ల్యాప్టాప్ దగ్గర కూర్చొని అసహనంగా చూస్తుంది. అబ్బా, నిన్నంతా ఆన్లైన్లోకి రాలేదు, అన్నం కూడా తినలేకపోయింది. అబ్బా, స్టేటస్లో రకరకాల ప్లేస్లో తను నిలబడ్డ ఫోటోలు షేర్ చేశాడు. ఎంత అందంగా ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ రాలేదు ఆన్లైన్కి. మధు ప్లీజ్ ఒక్కసారి మాట్లాడు అంటూ మెసేజ్ పెట్టింది. అబ్బా, ఆన్లైన్లోకి వచ్చారు అంటూ సంతోషంగా చూసింది. నిన్నంతా వర్క్ బిజీలో ఉండి చేయలేదు డార్లింగ్, నాకు మనసంతా నీ దగ్గరే ఉంది. అసలు నా కళ్ళ ముందు ఉంటే నిన్ను నన్నేం చేసేవారు అంటూ తన పక్కనే ఉండి చిలిపి చేష్టలు చేస్తున్నట్లుగా ఫీలింగ్ ఇస్తూ మైమరిచిపోయి మాట్లాడుతోంది గీతిక. ఏం చేస్తానా, నీ గదిలోకి దొంగలా వచ్చేస్తా, నీలో కలిసిపోతా డార్లింగ్. ఏయ్, నీకు నిక్నేమ్ ఉందా అని అడిగాడు మధుకిరణ్. అందరూ నన్ను చిన్ని అని పిలుస్తారు అంటూ ముద్దుగా ముఖాన్ని పెట్టుకొని ఎదురే ఉన్న వారితో మాట్లాడుతున్నట్టుగా ఫీల్ అయిపోతూ మెసేజ్ పెట్టింది గీతిక. నీకు తెలుసా, త్వరలో ఇండియా వచ్చేస్తున్నాను, మా తాతగారి ఇల్లు విజయవాడలోనే అని మెసేజ్ చేశాడు మధుకిరణ్. మీ బిల్డింగ్ ఎక్కడా, మీకు ఏం బిజినెస్లు అంటూ ఏవేవో ప్రశ్నలు వేసింది గీతిక ఆనందంగా. మేము ఎంతటి వాళ్ళమో తెలుసుకోవాలని నీకు ఉత్సాహంగా ఉంది కదూ. విజయవాడలో one of the biggest family మాది, అంతేకాదు మాకు పెద్ద చరిత్ర కూడా ఉండేది అని మెసేజ్ చేశాడు మధుకిరణ్. సర్ప్రైజ్ ఇవ్వనా, నేను ఉండేది విజయవాడలోనే అంటూ అందంగా నవ్వుతూ పెట్టింది మెసేజ్. మీరు ఇక్కడికి వచ్చి మళ్ళీ స్టేట్ వెళ్ళిపోతారా అంటూ మెసేజ్ చేసింది గీతిక. ఏ నాతో వచ్చేస్తావా చిన్ని రమ్మంటే అంటూ మెసేజ్ ఇచ్చాడు మధుకిరణ్. మా తాతగారి దగ్గరకు వెళ్ళాలి, ఆయన ఏం చెప్తారో, ఇకపై నేను ఆధారే నడవాలి. చిన్నప్పటి నుంచి నేను మా తాతగారి దగ్గర పెరగలేదు, మమ్మీ దగ్గర పెరిగాను, డాడీ లేరు అని చెప్పాడు మధుకిరణ్. అయ్యో సారీ అన్నది గీతిక. సారీ ఎందుకు, మా మమ్మీ నీ బాగా చూసేవారు కాదాయన. మా మమ్మీ ఎప్పుడూ ఏడుస్తూ ఉండేది, నాకు ఊహ తెలిసేసరికి లేరు, చనిపోయారు, ఏవో గొడవలు అని చెప్పాడు మధుకిరణ్. అబ్బా, మీరెప్పుడు వస్తారు, మీకోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తూ ఉంటాను అన్నది గీతిక.
నీకు తొందరపాటు స్వభావం, నాది కూడా అదే స్వభావం అంటూ నవ్వుతున్నట్టు మెసేజ్ చేశాడు మధుకిరణ్. నీ డీటెయిల్స్ మొత్తం కనిపెట్టి నువ్వు ఎంతటి అందగత్తెవో కూడా తెలుసుకున్నాను అన్నాడు మధుకిరణ్. అవునా, అది తప్పు కదా అన్నది గీతిక వయ్యారంగా. అందగత్తె అని అనగానే గాలిలో తేలిపోయినట్లు అనిపించింది గీతిక మనసుకు. చిన్ని కళ్ళు చాలా అందంగా ఉంటాయి, చాలా డిఫరెంట్గా కూడా ఉన్నాయి. మన తెలుగు వాళ్లకు అరుదుగా ఉండే గ్రీన్ షేడ్ ఐస్, ఒక శిల్పి చెక్కినట్లు నీ అందం, నేత్రానందం చిన్ని అంటూ మెసేజ్ చేశాడు మధుకిరణ్. నా సొంతమైతే జన్మ చరితార్థం అంటూ తెగ ఉత్సాహంగా చెబుతున్నాడు మధుకిరణ్. మీ మాటలు నాకు చాలా బాధగా ఉన్నాయి అన్నది గీతిక. బాధగా ఉన్నాయా అంటూ మెసేజ్ పెట్టాడు మధుకిరణ్. మీరు దూరంగా ఉండి అలాంటి మెసేజ్లు పెడితే నాకు ఎలా ఉంటుంది మరి అంటూ గారాబంగా మెసేజ్ పెట్టింది గీతిక. అసలు ఇప్పట్లో ఇండియా వద్దాము అని నేను అనుకోలేదు, కానీ నిన్ను చూశాక నేను ఆగలేకున్నాను అంటూ మెసేజ్ చేసిన మధుకిరణ్ మెసేజ్ కొద్దిగా సిగ్గుపడిపోయింది గీతిక. గీతిక అంటూ పెద్దగా అరిచారు దుర్గమ్మ గారు. అమ్మో రాక్షసి, నానమ్మ పిలుస్తుంది, ఓకే బాయ్ అంటూ పెట్టేసింది గీతిక. ఏం చేస్తున్నావు, ఎన్నిసార్లు పిలవాలి, గుమ్మం ముందుకు వచ్చి పిలుస్తున్నా ఒళ్ళు తెలియనట్లుగా ఉందా అంటూ చాలా కోపంగా చూశారు గీతిక వైపు దుర్గమ్మ. ఏంటి ఎంతసేపు దాని ముందు కూర్చొని ఏవేవో చూస్తూ చేస్తూ ఉంటావు, సెలవులే కదా, ఇంట్లో పని పాటలు చేసుకోవచ్చు కదా, పెళ్లి కావలసిన పిల్లవు, బుద్ధి లేదా అంటూ కోపంగా తిట్టేశారు దుర్గమ్మ గారు. అది కాదు నానమ్మ, ఏమైనా ఎగ్జామ్స్ పడ్డాయో ఏమో అని సిలబస్ గురించి చూసుకుంటున్నాను, చదువు సంగతి అని చెప్పింది గీతిక అమాయకంగా ముఖం పెట్టి. అంత నటించాల్సిన అవసరం లేదు నీకు, నీ ముఖం చెప్పేది ఒకటి, నీ కళ్ళు చెప్పేది ఒకటి, చేతులు చేసేది ఒకటి. చిన్నతనం నుండి అన్నీ గమనించిన దాన్ని నాకే పాటలు చెప్తావా నువ్వు అంటూ చాలా కోపంగా తిట్టింది దుర్గమ్మ. దేవిక గారు బయటకు వచ్చి కంగారుగా చూస్తున్నారు. ఏమైందత్తయ్యా అంటూ అడిగింది. వయసొచ్చిన పిల్ల ఇంట్లో ఖాళీగా ఉంటుందో ఏం చేస్తుందో పట్టించుకోకుండా అలా వదిలేస్తావా? ఏదో ఒక పని చెప్పి చేయించాలి గాని పిల్లలంటే గారాబం ఉండవచ్చు, అది అందరి విషయంలో కరెక్ట్ కాదు అంటూ గీతిక వైపు చాలా కోపంగా చూశారు దుర్గమ్మ గారు. ఇంత వయసు వచ్చినా మీ నాన్న మీ బాబాయ్ నా మాటకు ఎదురు చెప్పరు, అంత భయభక్తులతో ఉంటారు. నీ మట్టుకు నీకు ఎన్నోసార్లు చెప్పాను ఖాళీగా దాని ముందు కూర్చోవద్దు అని అంటూ సీరియస్గా అన్నది దుర్గమ్మ. అమ్మో ఏంటి ఫైర్ అయిపోతున్నావు అంటూ వచ్చింది శ్రావణి. నోర్మోయ్ అన్నది దుర్గమ్మ కోపంగా.
అయ్య బాబోయ్, ఏమిటి నానమ్మ కోపంగా ఉంది? నానమ్మకు కోపం ఊరికే రాదు. ఏమైంది నానమ్మ అన్నది భయంగా గీతిక. ఏమీ కాకూడదని నా భయం. అవన్నీ మీ అమ్మకు అర్థం కావాలి, మీ నాన్నకు తెలియాలి. నానమ్మ నేనేం చేశాను, నీకు అంత కోపం వచ్చింది అన్నది గీతిక ఏడుపు మొహం పెట్టుకొని. నువ్వేం చేస్తున్నావో నీ అంతరాత్మకు తెలుసు. ఒకవేళ టెక్నాలజీలు నాకు తెలియకపోయినా నీ కళ్ళల్లో విషయం నాకు బాగా తెలుసు. నువ్వు దెబ్బుతున్నది ఒకటి, సి కళ్ళు చెబుతున్నవి విషయం ఒకటి అంటూ తీవ్రంగానే తిట్టింది దుర్గమ్మ. కిందకిరా అంటూ పిలిచింది. దేవిక, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, వంట వాళ్ళిద్దరూ చేస్తారు. గీతిక చపాతీలు చేయి, నన్నేం చేయమంటారు నానమ్మ అన్నది శ్రావణి వచ్చే నవ్వు ఆపుకుంటూ. ఎండుమిరపకాయల కారం చెయ్యి, రోట్లో దంచి అన్నది దుర్గమ్మ కోపంగా. అమ్మో, అలాంటి పనులు నేనేం చెయ్యను. ఏం చక్క గులాబ్ జాములు చేసుకుంటాను, నీ ముందు కూర్చొని తింటాను. అడుగుతావు కదా, అప్పుడు చెప్తా నీ పని. అమ్మా దుర్గమ్మ తల్లి, నిన్ను కాదు అంటూ నానమ్మ వైపు చూస్తూ శ్రావణి, ఇదిగో బెజవాడ దుర్గమ్మ, నిన్నే నీ పేరు పెట్టుకున్న ఈ దుర్గమ్మ కోడల్ని బాగానే చూస్తుంది, ముద్దుగా చూసుకో, కావాల్సిన మన వరాలను హింసలు పెడుతుంది. ఎలా ఉన్నాను నేను? క్యూట్గా ఉంటాను కదా, నన్ను కారం దంచమంటుంది. పోయిన జన్మలో నాకు అత్తయ్య ఉంటుంది అంటూ లోపలికి వెళ్ళి రోకలి తెచ్చి దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండె లదరా, ఓ దుర్గమ్మ బాగా దంచు, నొప్పి పుట్టినా ఆపకుండా అందకుండా కందకుండా దంచవే దుర్గమ్మ గారు. వచ్చే నవ్వు ఆపుకుంటూ ఉన్నారు. శ్రావణి చేసే చేష్టలు చూస్తూ పాడే పాటలు వింటూ గీతిక లోపలకు వెళ్ళి తిట్టుకుంటూ గోధుమ పిండి తీసింది. అసలు ఈ నానమ్మతో నేను పడలేను అంటూ తల్లి వైపు చూస్తూ తిట్టుకుంటూ పిండి మొత్తం విసిరి కొడుతూ చేస్తుంది గీతిక. ఎందుకంత కోపం? ఆడపిల్లలకు వంట తెలియడం ముఖ్యం కదా, నానమ్మ చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు అన్నారు దేవిక. వంటింట్లోకి హడావిడిగా వెళ్ళిన శ్రావణి 10 నిమిషాల్లో గులాబ్ జాములు తయారు చేసుకుంది. వెండి బౌల్లో గులాబ్ జాములు వేసుకుని వెండి స్పూన్తో దర్జాగా రాకింగ్ చైర్లో దుర్గమ్మ గారి ముందు కూర్చొని, ఓ ఎంత బాగున్నావే జామున్, పాకం కరెక్ట్గా సరిపోయింది, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. గులాబ్ జాములు చేయాలంటే కావాలి శ్రావణి, ప్రతి ఒక్కరూ గులాం అవ్వాల్సిందే మరి, టింగ్ టింగ్ అంటూ నోరీరిస్తూ తింటూ ఉన్నది శ్రావణి గులాబ్ జామ్. దుర్గమ్మ గారి కోపం పోయి తీపి అంటే మక్కువ అవటం వలన, ఒసై నా బుజ్జి మనవరాలు కదా బుజ్జి, నువ్వంటే నాకు ఎంత ప్రేమే, నువ్వు చేసిన వంటకం నీ చేత్తో నాకు రుచి చూపించవా అన్నారు దుర్గమ్మగారు. లేదు, రోటిలో కారం దంచు హ హ హ అని నీ అత్తగారిని చెప్పింది చెక్ మంట చెయ్యి దుర్గమ్మ అంటూ అల్లరి చేస్తూ ఉంది శ్రావణి. వంట ఇంట్లో విపరీతమైన శబ్దాలు వస్తున్నాయి. చపాతీలు చేస్తున్నావా, చెక్క పని చేస్తున్నావా తల్లి అన్నారు దుర్గమ్మ గారు. దేవిక ఇలా వచ్చి కూర్చో అని పిలిచారు. నా పక్కన కూర్చోవే అంటూ ఇద్దరు సోఫాలో కూర్చొని ముచ్చట్లాడుతున్నారు. గులాబ్ జాములు ఎక్కువ చేసిందా, నాకు ఒక సైలెంట్గా తీసుకురా అంటూ రహస్యంగా చెబుతున్నారు దుర్గమ్మ గారు. రాజశేఖర నిలయంలో అత్తాకోడళ్ళు కలిసి ఆ ఇంటి ఆడపిల్లలను హింసిస్తున్నారు. వంట చేయమని, కారం కొట్టమని, కుదరకపోతే వాదలు పెట్టేలా ఉన్నారు. ఇంతటితో వార్తలు సమాప్తం. టింగ్ టింగ్ అన్నది శ్రావణి. దుర్గమ్మ గారు, దేవిక గారు వచ్చే నవ్వు ఆపుకుంటూ చూస్తున్నారు. శ్రావణి అల్లరి వైపు పెద్దది చూస్తే ఎంతో సౌమ్యం, రెండోది చూస్తే నాటకం, ఇక మూడో దాని సంగతి చెప్పనక్కర్లేదు. అల్లరి, ఆకతాయితనం, కానీ భక్తి, జాలి, దయ చాలా ఎక్కువ అన్నారు. ఆఖరుగా శ్రావణి చప్పరిస్తున్న పాకం వైపు చూస్తూ తను చప్పరిస్తూ, నీ పప్పులు నా దగ్గర ఉడకవే దుర్గమ్మ, గులాబ్ జాములు నాలుగే చేసుకున్నాను, నేనేమన్నా వంట మనిషినా మీ అందరికీ చేసి పెట్టడానికి? ఏం చక్క నా మొగుడికి చేసి పెట్టుకుంటాను నేను, అంతే, పరాయి వాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూడలేను అన్నది అంటూ శ్రావణి తన చున్నీ ముఖం మీద వేసుకుంది. అప్పుడే వచ్చిన శ్రీనివాసరావు గారు, ఏంటమ్మా అల్లరి అంటూ నవ్వారు. గీతిక ఏదిరా అన్నారు ప్రేమగా. మీ గారాల పట్టి లోపల చపాతీలు చేస్తుంది డాడీ అంటూ వయ్యారంగా చెప్పింది శ్రావణి. ఏమైంది దేవిక, పిల్లలతో చేయిస్తున్నావు ఏంటి అన్నారు శ్రీనివాసరావు గారు. దీనంతటికీ కారణం మా అమ్మ కాదు, మీ అమ్మ డాడీ అన్నది శ్రావణి. అలా గారాబం చేస్తే ఇలా తయారు చేస్తున్నావు పిల్లలను, ఆడపిల్లలు కదా, వంట నేర్చుకోవద్దు, పెళ్ళయి అత్తగారింటికి వెళ్తే ఎన్ని మాటలు పడాలో తెలుసా మనం అన్నారు దుర్గమ్మ గారు కాస్త గట్టిగా. అలాగే అమ్మా అన్నారు శ్రీనివాసరావు గారు. బుజ్జి ఏం చేసిందో తెలుసా, గులాబ్ జాములు చేసుకొని దాని వరకే, దానమ్మకు నీ అమ్మకు కూడా పెట్టకుండా మింగుతుంది అన్నారు దుర్గమ్మ శ్రావణి వైపు కోపంగా చూస్తూ. అన్నీ ఇలా బూతులు మాట్లాడుతుంటే నీ దగ్గర పెరిగే పిల్లలు ఇంకా ఇలా బుద్ధిగా ఉన్నాం మా నాన్న గారాబం చేయడం మూలంగా అన్నది శ్రావణి నవ్వుతూ. మా అమ్మ బూతులు ఎక్కడ మాట్లాడిందిరా అన్నారు శ్రీనివాసరావు గారు నవ్వుతూ. అయ్యో అయ్యో దానమ్మ నీ అమ్మ అంటూ ఉన్నది అంటూ పకపక నవ్వేసింది శ్రావణి. అది ఏంటక్క అలా మాట్లాడుతున్నావు అంటూ వచ్చాడు రాజా. పకపక నవ్వింది శ్రావణి. బుజ్జి యొక్క ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, ఏం చేశావే అన్నాడు రాజా. ఇలా రా అంటూ గులాబ్ జామ్ తమ్ముడు నోట్లో పెట్టింది. అబ్బా సూపర్గా ఉంది కదా అమ్మా అన్నాడు రాజా. తిన్న వాళ్ళకి రుచి తెలుస్తాయిరా, మాకెక్కడ పెట్టింది నీ అక్క అన్నారు దుర్గమ్మ గారు. నానమ్మ ఏమిటి తేడాగా మాట్లాడుతున్నారు అంటూ నవ్వాడు రాజా.
నానమ్మకు తీపి మీద మోజు వస్తే అది తీరకపోతే బూతులొస్తాయి అంటూ నవ్వింది శ్రావణి. శ్రీనివాసరావు గారు, ఏమ్మా నాలుగే చేశావా, మాకు చేయలేదా అన్నారు. లేదు డాడీ తెస్తున్నా అంటూ తల్లికి తండ్రికి తమ్ముడికి గీతికకు పెట్టింది. దుర్గమ్మ గారి వైపు చూస్తూ వెక్కిరిస్తూ నవ్వుతూ, ఉండవే నీ పని చెబుతా అంటూ శ్రీను నీ చేత్తో గులాబ్ జామ్ తినాలని ఉందిరా అన్నారు దుర్గమ్మ గారు. శ్రీనివాసరావు గారు ఒక గులాబ్ జామ్ వాళ్ళమ్మ నోట్లో పెట్టారు. చాలా బాగుంది, భలే చేసింది దేవిక, నీకు నేను తల్లిలాగా కనబడడం లేదా అంటూ గులాబ్ జాముల వైపు చూస్తూ ఉన్నారు. దేవిక గారు కూడా అప్పటి వరకు తినకపోవడంతో ఒకటి తీసి ఇచ్చారు. అబ్బో నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి రాజా అంటూ పిలిచింది దుర్గమ్మ. నాకు నీ చేతితోనే ఇంకొన్ని గులాబ్ జాములు తినాలని ఉన్నది నానమ్మ అంటూ గబగబా తినేసి ఖాళీ గిన్నె ఇచ్చి వెళ్ళిపోయాడు. అందరూ పకపక నవ్వారు. అలాగే తిను, షుగర్ పెరిగిపోతుంది అన్నది శ్రావణి. ఏమి ఇప్పుడే ఫోన్ చేస్తాను, డాక్టర్ గారు వస్తారు నా కోసం, ఎంతో శ్రమ తీసుకుంటున్నారు డాక్టర్ కృష్ణవర్మ గారు అంటూ మురిసిపోతూ చెప్పింది దుర్గమ్మ గారు. శ్రావణి వైపు చూస్తూ ఒక రకంగా నవ్వుతూ, నీకు తగ్గవాడే దొరికాడు లేవే అని నవ్వుకుంటూ పైకి వెళ్ళింది శ్రావణి. ధరణి ఉదయాన్నే లేచింది, పూజ చేసింది. లక్షణంగా రవివర్మ గారు నిద్ర లేవకుండా డిస్టర్బ్ చేయకుండా జాగ్రత్తగా కిందకు వచ్చి అమ్మవారికి పూజ చేసుకొని చాలా రోజులైంది అనుకుంటూ మనస్ఫూర్తిగా ఆ దైవాన్ని ప్రార్థించింది. అప్పుడే లేచి అక్కడ కూర్చుని ఉన్న వసుంధరాదేవి గారు అమ్మవారి అష్టకాన్ని చదువుతున్న ధరణిని చూస్తూ సంతోషపడ్డారు. అక్కడ నుండి కిచెన్లోకి వెళ్ళింది ధరణి. అత్తయ్య గారు మీరు కాఫీ తాగుతారా అంటూ అడిగింది. ఎందుకమ్మా, సుబ్బులు ఇస్తుంది కదా అన్నారు వసుంధరాదేవి గారు. కొన్ని పనులు మనం చేసుకుంటే బాగుంటాయి అత్తయ్య గారు, నేను బాగా చేస్తాను, చేయమంటారా అంటూ ఆనందంగా అడిగింది ధరణి. ఉదయాన్నే కాఫీ తాగుతాడు రవివర్మ కూడా, బెడ్ కాఫీ అంటూ నవ్వింది వసుంధరాదేవి. పాల ప్యాకెట్లు శుభ్రంగా కడిగి కుక్కర్లో పోసి చక్కగా కాయడం మొదలుపెట్టింది. వేడివేడిగా నురగలు కక్కే కాఫీ అత్తగారికి ఇచ్చింది. అత్తగారికి ఎలా కలపాలో ముందే అడిగి అలాగే కలిపి ఇచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ వరకు అందరూ వెండి పళ్ళాలు, వెండి గ్లాసులు, కప్పులు, డిన్నర్ సెట్ వెండివి ఉంటాయి. రవివర్మ ఎలా తాగుతారు కాఫీ అని అడిగి అలాగే కలుపుకొని పైకి తీసుకెళ్ళింది ధరణి. పక్క మీద లేరు రవివర్మ. శుభ్రంగా ఫ్రెష్ అయ్యి తనకు ఇష్టమైన సిటౌట్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉన్నారు. అబ్బో హీరో గారు లేచారా అంటూ నవ్వింది ధరణి. హీరోయిన్ గారు వెళ్ళేటప్పుడు గమనించాను, కానీ ఏం చేస్తారో చూద్దాం అని వదిలేశాను అన్నాడు రవివర్మ నవ్వుతూ. అబ్బో అంతటి వారే మీరు అంటూ కాఫీ ఇచ్చింది ధరణి.
ఎక్సలెంట్ కాఫీ సూపర్, అసలు ఈ కాఫీ తాగుతుంటే చక్కటి చిత్రలేఖనాలు నా మనసులో కుంచెత్తే దిద్దుకుంటూ ఉన్నాయి అంటూ నవ్వాడు అందంగా రవివర్మ. ఈ నేవీ బ్లూ T-shirt short భలే ఉన్నారు చాలా అంటూ నాపేసింది ధరణి నవ్వుతూ. చెప్పాలి ఎలా ఉన్నాను అంటూ ధరణి చెయ్యి పట్టుకున్నాడు రవివర్మ. సో రొమాంటిక్ యా అంటూ అందంగా నవ్వింది ధరణి. అమ్మ దొంగ, నువ్వు కూడా అల్లరిదానివి అంటూ నవ్వారు రవివర్మ. అబ్బా ముందు కాఫీ తాగండి, చల్లారిపోతుంది అంది ధరణి నవ్వుతూ. కాఫీ సిప్ చేస్తూ అందులోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ చాలా అందంగా ముఖాన్ని పెడుతూ ఇలా భార్య చేతులతో వేడి వేడి కాఫీ ఇక్కడ కూర్చొని ఇలా తాగాలని ఎప్పటి నుండో అనుకున్నాను, ఇన్నాళ్లకు నా కోరిక తీరింది అంటూ నవ్వేశారు రవివర్మ. ఇంకా నయం చిన్నతనం నుండే ఈ కోరిక ఉందని అన్నారు కాదు అంటూ నవ్వింది ధరణి. నిజం ధరణి, ఎప్పుడూ ఏదో ఒంటరితనంగా అనిపించేది. అమ్మ ఎంతో బాధ్యతగా అన్ని పనులు చూసుకుంటూ ఉండేది, చాలా బిజీగా ఉండేది పాపం. నాకు చిన్నతనమంతా కాస్త బోర్గానే గడిచిపోయింది. అన్నయ్య పెద్దగా కలిసేవారు కాదు, అక్కతో కూడా పెద్దగా మాట్లాడేవాడిని కాదు. అలా అని నా మనసులో ఏ అభిప్రాయాలు లేవు. తెలియక చేయడం, చొరవగా మాట్లాడడం, నవ్వుకోవడం, ఆనందంగా అందరం కలిసి ఉండడం. అందుకే నాకు ఏదో మిస్ అయినట్లు ఉండేది ఎప్పుడు. ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు బాల్యంలో మిస్ అయినవి కూడా నీతో నేను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను అంటూ నవ్వాడు రవివర్మ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో మిస్ అవ్వద్దు అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి thank you for watching. Bye bye.